మాది మహబూబాబాద్ జిల్లా కొరివి మండలం సుదనపల్లి గ్రామం. మాకు పెళ్ళై 8 సంవత్సరాలు. ఖమ్మంలో నేను తిరిగిన హాస్పిటల్ లేవు. నా గర్భసంచికి బుడగలైనాయని ఆ డాక్టర్లు చెప్పారు. గర్భసంచి బుడగలకి 2 సార్లు ఆపరేషన్ చేశారు. మరి జయారంలో మరి అక్క అనేట ఉంది. ఆ అక్క అన్నది కదా, Kreesthu rayabari దైవజనుడు ఖమ్మంలో అక్టోబర్ నెలలో వస్తాడమ్మా, అక్కడికి రండి అని చెప్పారు. అయితే మేము పోయిన సంవత్సరం ఇదే నెలలో ఇక్కడికి వచ్చాము. దేవుడు ప్రేరేపించిన విధానం బట్టి నేను 5,000 స్పాన్సర్ చేశాను. నాకు పెళ్ళై 8 సంవత్సరాలు, దాదాపు 2-3 లక్షలు ఖర్చు చేశాం. దేవుడు నా పని చేయి, నేను నీ పని చేస్తా అన్నాడు కదా. నేను ఈ నెలల్లోనే అంజూర పండు తీసుకున్నాను. ఇక తీసుకున్నాక మళ్ళీ నవంబర్ నెలలో వచ్చాను. వచ్చినాక నేను స్పాన్సరు దైవజనుడికి అందించాను. మరి నాకైతే ఈ కుమార్తెను దేవుడు అనుగ్రహించాడు. నాకు కార్యం చేసిన దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను.
భద్రాద్రి కొత్తగూడెం మాది. నా పేరు దేవి. ఫస్ట్ నాకు బాబు, తర్వాత నాకు ప్రెగ్నెన్సీ అందింది. ప్రెగ్నెన్సీ అందిన తర్వాత 3 నెలలకే అబార్షన్ అయింది. తర్వాత మా అత్తయ్య గారేమో టీవీలో ఈ ప్రోగ్రాం చూసి ఒక మాట అన్నారు, ఒకసారి ఈ ప్రోగ్రాంకి వెళ్దాం, అనేక సాక్ష్యాలు చెప్పుకుంటున్నారు, మనం కూడా వెళ్తే ఈ సాక్ష్యం చెప్పుకుంటాం మనం అని చెప్పారు. చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు నన్ను. అదే నెలలో తీసుకొచ్చిన తర్వాత అయ్యగారేమో తైలాభిషేకం చేసిన తర్వాత ఒకటి కాదు రెండు కాదు 3 అంజూర పండు నాకు ఇచ్చారు. తర్వాత అదే నెలలో నేను కన్సీవ్ అయినాను. కన్సీవ్ అయిన తర్వాత 9 నెలలకి నేను మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అయ్యగారితో మాట్లాడాను. అయ్యగారు నాకు నార్మల్ డెలివరీ కావాలి, నాకు పాప కావాలని అయ్యగారితో మాట్లాడాను. అయ్యగారేమో చిరునవ్వుతో ప్రార్థన చేసిన తర్వాత నీకు పాప పుడుతుంది అని అన్నారు. ఇగో పాప పుట్టింది, నార్మల్ డెలివరీ అయింది నాకు. దేవానికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుని దీవించునుగాక.
మగతపల్లి నుంచి రావడం జరిగింది. ఈమెకి వెన్నుపూసలో 4 పూసలు అబ్నార్మల్గా మారిపోయాయి. వాటి కారణంగా ఈ చట్ట దగ్గర విపరీతమైనటువంటి పెయిన్ వచ్చి వీరు 3 మాసాలు తీవ్రమైనటువంటి నరకయాతన అనుభవించడం జరిగింది. మంచానికే పరిమితం అయిపోయారు. లేచి తిరగడం అనేది లేదు. మందులు వాడుతూ ఉన్నా కూడా ఫలితం లేని ఆ యొక్క పరిస్థితుల్లో వైద్యులు అన్నారు, దాదాపుగా 26 లక్షల వరకు నీ వైద్యానికి ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది, అయినా కానీ నీకు అంతా బాగవుతుంది, నువ్వు మరలా లేచి తిరగగలుగుతావని అయితే మేము గ్యారంటీ ఇవ్వలేం. అలాంటి పరిస్థితిలో ఈ సహోదరి ఈ యొక్క పాలకొల్లులో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దేవుడే నన్ను బ్రతికిస్తాడు, దేవుడే నన్ను లేవనెత్తుతాడని చెప్పేసి వీరు ఇక్కడికి రావడం జరిగింది. తైలములతో దైవజనులు అభిషేకిస్తున్న వేళలో అయ్యా నాకు వెన్ను దగ్గర సమస్య ఉందని చెప్పినప్పుడు తైలం పోసి చేయించి దైవజనులు ప్రార్థన చేశారు. అంజూర పండు ఇచ్చి విశ్వాసంతో తినమ్మా, నీకంతా బాగవుతుందని చెప్పారు. విశ్వాసంతో ఇక్కడికి రావడం మొదలుపెట్టిన తర్వాత నేను లేచి తిరుగుతున్నాను, నాకు ఏ బలహీనత లేదండి, ఇప్పుడు నేను హెల్దీగా ఉన్నానని చెప్పేసి నారీమణి గారు సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.